ఇంకా వెనక్కి కొంచెం వెనక్కి రాబా. రానా రానా.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైం నుంచి.
ఓకే ఓకే
సార్ సార్
చూడండి
రండి రండి
మీరు చేతులు ఇవ్వండి.
వచ్చేయండి.
సరే మేడం మేడం మీరు చేతులు ఇవ్వండి మేడం. మేడం మీరు చే- మేడం మీరు చేతులు ఇచ్చండి మేడం.
మేడం
ఓకే
సార్ కొద్దిగా సైడ్ తిరగండి సార్. సార్ కొద్దిగా సైడ్ తిరగండి సార్. కొంచెం వెనక్కి రా, రాకేష్ రాకేష్ వెనక్కి రెడీనా? ముందుకు
న్యూస్ పేపర్లో చూసాను.
అవునవును sir, every year every every year ఇది మా మిస్సెస్కి వచ్చిన అవార్డు సార్.
Elavarthi Nayudamma award
ఇది ఇది వచ్చి export excellency award sir.
ఎప్పుడు వచ్చింది? మిస్సెస్కి ఎప్పుడు వచ్చింది?
Two awards సబ్సిక్వెంట్గా వచ్చాయి, twenty two twenty three export excellency award and this is for twenty one twenty also best teacher here now. This is the best state best teacher award received by me by four. So after retirement we have started exports, and my son, he was a manager in I B M. He came from America, and uh, other, other sons also, they are from America. We have done forward integration.
ఆ, నమస్తే. ఆహా. Okay.
So I did uh, P H D in Central Leather Research Institute in processing, leather processing chemicals లో, లెదర్ ప్రాసెసింగ్ కెమికల్స్లో రీసెర్చ్ చేశాను సార్ పిహెచ్డి.
certified. ఆ రోజు నాకు ఎక్కడ ఎక్కడ చేసి
సెంట్రల్ లెదర్
మా వాడికి చాలా ఇష్టం బుగాటి.
ఎగ్జాక్ట్లీ బుగాటి కార్స్ వల్లే ఆ బ్రాండ్కి highest quality sir.
ఆ, ఆ, ఆ.
We are selling daily production for them two thousand five hundred pairs of shoes per day. చేయడానికి చైన్ ఆఫ్ అవుట్లెట్స్
అదే ఇప్పుడు ఈ- ఈ క్వాలిటీలో మనది ఏదైతే ఉందో మనది ఇప్పుడు ఇది స్కెచర్స్, ఇది వేరు.
ఇది ఇది అంటే మొదట మల్టీ బ్రాండ్ పెడుతున్నాం సార్, ఎందుకంటే all of a sudden people should should have acquaintance, అందుకని ఇదే జరగడానికి మల్టీ ఇది పెడుతున్నాం.
ఆ, ఒకసారి అన్నిటికీ ఆ, ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో మనవి ఏమున్నాయి మన దగ్గర తయారు చేసి?
మూడు ప్రోడక్ట్స్ ఉన్నాయి, కోరా అండ్ అజంతా అని చెప్పేసి కేఓఆర్ఏ.
ఇక్కడ కోరా, కేఓఆర్ఏనా?
సో then ఏఏసి అజంతా అని.
ఇప్పుడు ప్రస్తుతం ఒక ఫస్ట్ షోరూమ్ అయితే విజయవాడలో ఓపెన్ అయింది
అంటే మీరు యూరోప్లో చేస్తున్నారు కాబట్టి అక్కడ యూరోపియన్ లాంగ్వేజెస్, ఇటలీ లాంగ్వేజ్ అచ్చుతోటి ఎండ్ అవుతుంది, వోవెల్తో సౌండ్. మళ్ళీ మన మన ఇండియన్ లాంగ్వేజెస్లో మన భాష అచ్చుతోటి ఎండ్ అవుతుంది.
You're very good and
A my hobby is etymology.
okay, very good, very
So so అదనమాట. Okay.
sir. Of Companies Private Limited Central Leather Research ఇన్స్టిట్యూట్లో నేను లెదర్ ప్రాసెసింగ్ కెమికల్స్లో రీసెర్చ్ చేసిన అనుభవంతో మరియు లెదర్ శాస్త్రవేత్త డైరెక్టర్ జనరల్ స్వర్గీయ నాయుడమ్మ గారి స్ఫూర్తితో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇద్దరు ఆర్టిజాన్స్తో మా అజంతా షూ కంపెనీ ప్రారంభించబడింది. ప్రస్తుతం మా దగ్గర వెయ్యి ఐదు వందల మంది వర్కర్సు పనిచేస్తున్నారు. పన్నెండు లక్షలు షూసు మరియు షూ అప్పర్సు జర్మనీకి మరియు ఇతర యూరోపియన్ కంట్రీస్కి ఎగుమతి చేయడం జరుగుతూ ఉంది. పర్యావరణము మరియు వర్కర్స్కు హాని లేని విధంగా సిల్వర్ సర్టిఫైడ్ గ్రీన్ ఫ్యాక్టరీ మరియు I S O nine thousand S A eight thousand certification కలిగిన ఫ్యాక్టరీలో మా ప్రొడక్ట్స్ తయారవుతాయండి. ప్రస్తుతం యూరోప్ ప్రజలకు కాకుండా ఇండియాలో ప్రజలకు కూడా యూరోపియన్ స్టాండర్డ్ నాణ్యత కలిగిన లెదర్ వస్తువులను మరియు ఫుట్వేర్ను సరసమైన ధరలకు అందివ్వడం కోసము చైన్ ఆఫ్ అవుట్లెట్స్ను ప్రారంభించడానికి నిర్ణయం నిర్ణయించడం జరిగింది. విజయవాడలో మొట్టమొదటి షోరూమ్ ఓపెన్ చేశాము. ఇప్పుడు కడపలో మన కలెక్టర్ గారు హస్తాలతో మరియు విశిష్ట అతిథులు వారు ఆశీర్వాదాలతో ఇప్పుడు మనము కడపలో సెకండ్ షోరూమ్ ఓపెన్ చేశాము. ఇలాంటి షోరూమ్స్ ఐదు సంవత్సరాల్లో దాదాపు వంద షోరూమ్స్ మన ప్రాంతంలో, మన ఇండియాలో, మన స్టేట్లో ఓపెన్ చేసి మన ఇండియన్ ప్రజలకి, ఇండియన్ సిటిజన్స్ కూడా యూరోపియన్ నాణ్యత కలిగిన ఆ స్టాండర్డ్ చెప్పుల్ని అతి సరసమైన ధరలకి అందివ్వాలని సదుద్దేశంతో మేము మా కంపెనీ మేనేజ్మెంటు స్టాఫు ఉన్నామండి. ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన మన కలెక్టర్ గారికి, ఇక్కడ వచ్చిన విశిష్ట అతిథులకి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. Thank you very much for the press for covering.
Sir ఇది బ్యాక్ నిద్రలో పట్టేసింది సార్. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కడప జిల్లా హెడ్ క్వార్టర్లో అజంతా షూ కంపెనీ వాళ్ళకి సంబంధించిన ఒక రిటైల్ అవుట్లెట్ ఓపెనింగ్ కోసం మా ఇక్కడికి విచ్చేసిన మన రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ గారు సుబ్బారెడ్డి రామ్ సుబ్బారెడ్డి గారు, అలాగే సారీ ప్రభాకర్ రెడ్డి సార్, అలాగే మెయిన్ ఈ ఇదంతా కూడా ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్ ఆధ్వర్యంలో ఈ కంపెనీ అంతా కూడా నడుస్తుంది. సో దానికి హెడ్ అయిన చే విజయ్ గారు and Ajanta shoe company chairperson Chalapathi గారు, అలాగే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు శకుంతల గారు, ఇక్కడ విచ్చేసిన ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారం. సో ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆయన ఆయన అచీవ్మెంట్స్ కానీ, చలపతి గారు కానీ, విజయ్ గారు కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ఈ షూకి సంబంధించి ఒక ఇంట్రెస్ట్తో ఒక సెంట్రల్ లెదర్ ప్రాసెసింగ్ ఇన్స్టిట్యూట్లో కోర్స్ చదివి దాని నుంచి పిహెచ్డి కూడా తీసుకొని ఒక నాయుడమ్మ గారి ఇన్స్పిరేషన్తో ఇక్కడ తమిళనాడులో వెల్లూరు దగ్గర రాణిపేటలో ఒక ఇండస్ట్రీ పెట్టి అక్కడి నుంచి షూస్ తయారు చేసి ఆంధ్రప్రదేశ్లో రిటైల్ అవుట్లెట్స్ అన్నది ప్రారంభించడం అన్నది ఒక శుభ పరిణామం. అందులో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి రిటైల్ అవుట్లెట్ విజయవాడలో పెట్టారు. ఇది సెకండ్ అవుట్లెట్. సో ఇటువంటి అవుట్లెట్స్ మరిన్నిగా మన ఆంధ్రప్రదేశ్ అంతా విస్తృతంగా మీరు పెట్టి ఏదైతే మీరు యూరోపియన్ క్వాలిటీస్ తో చేస్తున్నారో ఇది సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో తీసుకొచ్చి ఒక మంచి ధరకి ఒక మంచి క్వాలిటీ ఫుట్వేర్ అందించాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే కలెక్టర్గా మా వైపు నుంచి మనకి ఇక్కడ ఏంటంటే కొప్పర్తిలో ఒక మంచి ఇండస్ట్రియల్ ఒక six thousand three hundred acres తోటి ఒక మంచి ల్యాండ్ ఉంది. చాలా చోట్ల మన కడపలో ల్యాండ్ ఉంది. కాబట్టి మీరు లెదర్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ కానీ దీనికి సంబంధించింది ఏదైనా పెడతారంటే మీరు ఆల్రెడీ మీరు చాలా అచీవ్ చేశారు. ప్రభుత్వంలో మీకు కూడా చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. సో మా వైపు నుంచి కూడా మేము కూడా మీకు పూర్తిగా సహకరించి ఇండస్ట్రీ పెట్టడానికి కూడా పూర్తి స్థాయిలో మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి నేను తెలియచేస్తున్నాను. సో ఈ రిటైల్ అవుట్లెట్ పెట్టినందుకు చలపతి గారికి వాళ్ళ వైఫ్ విజయ్ గారికి నేను ఆల్ the best చెప్తూ మీ బిజినెస్ ఇలా డే బై డే దినదిన ప్రవర్ధమానం జరిగి ఇలాంటి అవుట్లెట్స్ మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో ఐదు సంవత్సరాల్లో వంద అవుట్లెట్స్ అది మీరు ఖచ్చితంగా అచీవ్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. సరే.